అందరికీ నమస్కారం అండి. తెలంగాణలోని జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో bjp మద్దతుగా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ రానున్నారని విస్తృత ప్రచారం జరుగుతుంది. అందుకు సంబంధించి నిన్న జనసేన తెలంగాణ నాయకులు bjp అధ్యక్షుడు రామచంద్రరావును కలిసి జనసేన మద్దతు జూబ్లీహిల్స్లో మీకు ఉంటుందంటూ వాళ్ళకి చెప్పారు. కానీ ఎక్కడా కూడా పవన్ కళ్యాణ్ వస్తారు అన్న ప్రచారం అయితే లేదు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ ఎనిమిది తొమ్మిది తారీఖుల్లో చిత్తూరులో పర్యటన ఉంది. ఎన్నికలకి నలభై ఎనిమిది గంటల ముందు మాత్రమే వరకు మాత్రమే పర్మిషన్ ఉంటుంది. నలభై ఎనిమిది తర్వాత పర్మిషన్ ఉండదు. అలా చూసుకున్నా కానీ ఈరోజు ఐదు ఎనిమిది తొమ్మిదిలో పవన్ కళ్యాణ్ షెడ్యూల్ ఖరారైంది. ఒకవేళ నిజంగా bjp వాళ్ళు పవన్ కళ్యాణ్ని తీసుకొచ్చే ప్రయత్నం చేస్తారా? పవన్ కళ్యాణ్ రేవంత్ రెడ్డితో శత్రుత్వం కోరుకుంటాడా? ఇప్పటికే కర్ణాటకతో మంచి సంబంధాల్ని కొనసాగిస్తున్నాడు పవన్ కళ్యాణ్. కర్ణాటక రాష్ట్ర ప్రభుత్వంతో. మన పక్కన తెలుగు స్టేట్ అయిన తెలంగాణతో ఎందుకు విరోధం పెంచుకుంటాడు? అలా కాకుండా జనసేన పార్టీ ఎవరు ఎక్కడికైనా వచ్చి ప్రచారం చేసుకోవచ్చు. కానీ ఇన్ని రెండు సంవత్సరాలు congress పార్టీ అధికారంలో ఉంది. ఏనాడు కూడా congress ప్రభుత్వ విధానాలను ఎప్పుడూ పవన్ కళ్యాణ్ ప్రశ్నించలేదు. తన పార్టీ నాయకులు ఒక్క సమస్య మీద పోరాటం కూడా చేయలేదు. ఇప్పుడు వచ్చి జూబ్లీహిల్స్లో రేవంత్ రెడ్డికి వ్యతిరేకంగా పవన్ కళ్యాణ్ ప్రచారం చేస్తాడా? అలాంటిది జరిగే అవకాశం ఉండదు దాదాపుగా. ఒక పక్క సిద్ధారామయ్యతో పవన్ కళ్యాణ్ కుంకి ఏనుగు సంబంధించి మంచి సంబంధాలు ఏర్పరచుకున్నాడు. అలాగే పవన్ కళ్యాణ్ సినిమాల పరంగా కానీ తెలంగాణ గవర్నమెంట్ ఏపీ కంటే ఎక్కువ సహాయం చేసింది. పాలిటిక్స్ చేసుకోవచ్చు, కానీ పవన్ కళ్యాణ్ వెళ్ళే పరిస్థితి ఉండదు. గతంలో కూడా పవన్ కళ్యాణ్ bjp కలిసి పోటీ చేశారు. ఎనిమిది స్థానాల్లో పవన్ కళ్యాణ్కి డిపాజిట్ దక్కలేదు. ఇప్పుడు bjp పరిస్థితి తెలంగాణ జూబ్లీహిల్స్లో అందరికీ తెలిసిన విషయమే. ఒక వాళ్ళ ఎంపీల మధ్య సఖ్యత ఉండటం లేదు. నిజామాబాద్ ఎంపీ ధర్మపురి అరవింద్ అయితే అది మా ఏరియా కాదు, ఆ ఎం అక్కడ ఎంపీ కిషన్ రెడ్డి ఉన్నారు, జూబ్లీహిల్స్ ఫలితంపై bjp పాత్ర ఏమిటో ఆయన అడగండి అన్నాడు. అలాగే క్యాండిడేట్ కూడా చివరి క్షణంలో ప్రకటించారు. ఆల్రెడీ అతను గతంలో పోటీ చేసిన అతను అక్కడి నుంచే, జూబ్లీహిల్స్ నుంచే. ఆ క్యాండిడేట్ని ప్రకటించడానికే చాలా సమయం పట్టింది. ఈలోపు brs వర్సెస్ congress ఫైట్ అయిపోయింది. ఆ తర్వాత bjp ఎంటర్ అయింది. కానీ పార్టీ క్యాడర్ అతనికి పూర్తిగా సహకారం అందిస్తున్నట్టు లేదు, వాళ్ళలో ఐక్యత లేనట్టు కనిపిస్తుందని విమర్శలు వస్తున్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో వెళ్ళి పవన్ కళ్యాణ్ జూబ్లీ హిల్స్లో రేవంత్ రెడ్డికి వ్యతిరేకంగా ప్రచారం చేస్తాడా? ఆ అపవాదును మూ మూటగట్టుకుంటాడా? ఇలా చాలా ప్రశ్నలు వస్తాయి. కానీ ఎన్నికలకి నిజంగా పవన్ కళ్యాణ్ ప్రచారం చేసే ఉద్దేశం ఉంటే ఎన్నికల షెడ్యూల్ వచ్చి చాలా రోజులైంది, జూబ్లీహిల్స్లో తిరగచ్చు, ప్రచారం చేయొచ్చు. కానీ ఇప్పటికిప్పుడు ఇంకా నాలుగు రోజులు మాత్రమే ప్రచారానికి సమయం ఉంది. దానికి తోడు రెండు రోజులు చిత్తూరు, తిరుపతిలో పవన్ కళ్యాణ్ పర్యటన ఖరారైంది. కుంకి ఏనుగులకు సంబంధించి ఎర్రచందనం అక్రమ రవాణాపై అధికారులతో మాట్లాడాల్సిన విషయాలపై పవన్ కళ్యాణ్ షెడ్యూల్ ఖరారైంది. ఇంకా పవన్ కళ్యాణ్ ఎక్కడ జూబ్లీహిల్స్లో ప్రచారం చేసేది? ఇలాంటి సమయంలో పవన్ కళ్యాణ్ అలాంటి నిర్ణయం తీసుకోరు. పవన్ కళ్యాణ్ ఈ దక్షిణాది రాష్ట్రాల్లో స్వేచ్ఛగా వెళ్ళి ప్రభుత్వం మీద విమర్శలు చేసే రాష్ట్రం ఏదైనా ఉందంటే అది తమిళనాడు మాత్రమే. తర్వాత కేరళలో చేస్తారేమో. ఇక తమిళ తెలంగాణ కానీ కర్ణాటక కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో పవన్ కళ్యాణ్ ఆ రిస్క్ చేసే ఉద్దేశం లేదు. పవన్ కళ్యాణ్ స్వేచ్ఛగా ప్రచారం చేసేది, ప్రభుత్వాన్ని విమర్శించేది ఏదైనా ఉందంటే అది తమిళనాడు మాత్రమే. అది నెక్స్ట్ ఇయర్ జరగ జరగబోతుంది. Thank you అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.